Hi friends, welcome to my channel. ఈరోజు మనం డిసెంబర్ 30, 31 డేట్స్ సంబంధించిన important current affairs డిస్కస్ చేద్దాం. మొట్టమొదటి క్వశ్చన్ వచ్చి, ఐరోపా ఖండంలోని ఏ దేశంలో భారీ భూకంపం సంభవించింది? అది ఈ మధ్య సంభవించిందే. ముఖ్యంగా క్వశ్చన్ ఎలా అడుగుతారంటే, ఐరోపా ఖండంలో ఏ దేశంలో భారీ భూకంపం సంభవించింది అంటే కనుక అది క్రొయేషియా. క్రొయేషియాలో ముఖ్యంగా ఈ యొక్క భూకంపం సంభవించిందండి. అక్కడ దాని రెక్టర్ స్కేల్పై దాని తీవ్రత ఎంతగా నమోదైందంటే 6.3గా నమోదైందనమాట. ఓకేనా. ముఖ్యంగా ఇందులో 7 మృతి చెందారంటే 20 మంది వరకు గాయపడ్డారు. ఓకే ఫ్రెండ్స్, క్వశ్చన్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఐరోపా ఖండంలో ఏ దేశంలో భారీ భూకంపం సంభవించింది? దాని యొక్క ఆ దేశం పేరు అడిగితే కనుక క్రొయేషియా. ఇందులోనే ఇంకొక వచ్చే క్వశ్చన్ ఇంకోటి ఉందండి. అదేంటంటే క్రొయేషియా రాజధాని ఏదని అడిగితే కనుక జాగ్రెబ్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. ఏ దేశం తయారు చేసిన కృత్రిమ సూర్యుడు ప్రపంచ రికార్డు సృష్టించాడు? ఓకేనా. ఏ దేశం తయారు చేసిన కృత్రిమ సూర్యుడు ప్రపంచ రికార్డు సృష్టించాడంటే దక్షిణ కొరియా. ముఖ్యంగా దక్షిణ కొరియా కృత్రిమ సూర్యుని తయారు చేసింది. అది ఒక 20 సెకండ్ల పాటు ఏకంగా 10 కోట్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో అది జ్వలించాడు అనమాట. ఓకేనా. ఈ మధ్యకాలంలో ఏ దేశం తయారు చేసిన కృత్రిమ సూర్యుడు 10 కోట్ల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో జ్వలించాడంటే కనుక ఆ దేశం ఏంటంటే దక్షిణ కొరియా. ఓకేనా. ఇందులోనే ఈ యొక్క కృత్రిమ సూర్యుడు పేరు అడిగారు అనుకోండి, దీని పేరు కే స్టార్. ఓకే ఫ్రెండ్స్, దీని పేరు ఏంటంటే కే స్టార్. ముఖ్యంగా కే స్టార్ అనే కృత్రిమ సూర్యుడిని ఏ దేశం తయారు చేస్తుందని అడగచ్చు. ఓకేనా. ఈ మధ్యకాలంలో తయారు చేసిన కృత్రిమ సూర్యుడు ఏ దేశం తయారు చేస్తుందని అడిగితే కనుక దక్షిణ కొరియా. దాని పేరు అడిగితే కనుక K star. Okay friends, next క్వశ్చన్కి వెళ్తారు. ఓకేనా. భారత్కు చెందిన ఏ మహిళకు బైడెన్ ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వంలో కీలక పదవి దక్కింది అని అడిగారు కనుక క్వశ్చన్. ఆమె ఎవరంటే అయిషా షా. ఓకేనా. ఈమె కాశ్మీర్ చెందిన ఒక అమ్మాయి అనమాట. ఓకేనా. ఎందుకు బైడెన్ ఏ పోస్ట్ ఇచ్చారంటే White House office of digital strategy, okay, పార్ట్నర్షిప్లో మేనేజర్గా నియమిస్తున్నట్టు క్రొత్తగా ఎన్నికైన బైడెన్ ప్రకటించారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఒకసారి మళ్ళీ చెప్తాను. భారత్ చెందిన ఏ మహిళకు బైడెన్ ఏర్పాటు చేయడం ప్రభుత్వం కీలక పదవి దక్కిందంటే ఆమె పేరు అడిగితే కనుక అయిషా షా. ఓకేనా. ముఖ్యంగా డిజిటల్ విధానాలకు సంబంధించి White House office of digital strategy పార్ట్నర్షిప్లో మేనేజర్గా నియమిస్తున్నట్టు బైడెన్ ప్రకటించారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. దేశంలో ఏ రాష్ట్రం విద్యార్థులకు 6 నెలలు నిత్యావసరాలు సరఫరా చేస్తున్నట్టు ప్రకటించింది? ఓకేనా. క్వశ్చన్ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తా. దేశంలో ఏ రాష్ట్రం విద్యార్థులకు 6 నెలలు నిత్యావసరాలు సరఫరా చేస్తున్నట్లు ఏ రాష్ట్రం ప్రకటించింది అంటే కనుక ఢిల్లీ ప్రభుత్వం అండి. ఓకేనా. ఎందుకంటే కరోనా పరిస్థితుల్లో విద్యా సంస్థలు మూతపడ్డాయి కాబట్టి మధ్యాహ్న భోజన పథకం కింద ప్రభుత్వం పాఠశాలలో విద్యార్థులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లు కేజ్రీవాల్ గారు ప్రకటించారు. ఏ క్లాసెస్ అంటే వాళ్ళకి 1 నుంచి 8 విద్యార్థులకు, ఓన్లీ 1 నుంచి 1 to 8th class చదువుతున్న విద్యార్థులకు మాత్రమే 6 నెలల పాటు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, వంట నూనెతో కూడిన కిట్లను ముఖ్యంగా ఇంకా అరవింద్ కేజ్రీవాల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారు. రాష్ట్ర సహకార బ్యాంకుల జాతీయ సమాఖ్య నాప్స్ క్యాప్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? ఓకేనా? నాప్స్ క్యాప్ చైర్మన్గా ఎవరు నియమితులని అడిగితే కనుక ఆయన ఎవరే కాదు, తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు చైర్మన్ అయినటువంటి కొండ్రు రవీంద్ర గారు. ఓకేనా ఫ్రెండ్? ముఖ్యంగా ఈయన ఈ పదవిలో మొత్తం 5 సంవత్సరాల పాటు ఉంటారనమాట. ఓకేనా? నాప్స్ కప్ పదవీకాలం ఎంత అడిగితే కనుక 5 సంవత్సరాలు. ముఖ్యంగా నాప్స్ కప్ ఏంటంటే దేశంలోని అన్ని రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకులు డీసీబీలు పర్యవేక్షిస్తూ వీటి ద్వారా రుణాలు పంపిణీ అయ్యేలా నాప్స్కాప్ పనిచేస్తుంది అనమాట. ఓకేనా? నాప్స్కాప్ ఏం చేస్తుందంటే దేశంలోని అన్ని రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకులు డీసీబీలను పర్యవేక్షిస్తూ వీటి ద్వారా రుణాలు పంపిణీ అయ్యేలా నాప్స్కాప్ చూస్తుంది. నాప్స్కాప్ ఎప్పుడు ఏర్పడిందని అడిగే కనుక క్వశ్చన్ అడిగితే కనుక అది 1964లో ఏర్పడ్డది. ఓకే ఫ్రెండ్, చాలా ఇంపార్టెంట్. నాప్స్కాప్ చైర్మన్ అడిగితే కనుక కొండ్రు రవీంద్రరావు గారు. ఓకేనా? నాప్స్కాప్ చైర్మన్ యొక్క పదవి కాలం అడిగితే 5 సంవత్సరాలు. ఇది ఎప్పుడు ఏర్పడ్డది అని అడిగితే కనుక 1964లో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దారే. ఇస్రో చైర్మన్ పదవీ కాలాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు పొడిగించింది? ఓకేనా? ఎన్ని సంవత్సరాలు అంటే ఏం కాదు, ఇంకో ఏడాది 1 ఇయర్ పొడిగించింది అంతేనండి. ఓకేనా? ఇది 1 ఇయర్ పొడిగింతో మొత్తం ఎప్పుడు దాకా ఉంటారంటే ఈయన 2022 జనవరి 14 వరకు ఈయన ఇస్రో చైర్మన్గా కొనసాగుతారు. ఓకేనా? ముఖ్యంగా ఇస్రో చైర్మన్గా ముఖ్యంగా ఈయన శివన్ ఎప్పుడు ఎంటర్ అయ్యారంటే 2018 జనవరి 10న ఇస్రో చైర్మన్గా మొట్టమొదటిగా ఈయన నియమితులయ్యారు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారే. భారత్లోని ఏ రాష్ట్రం మదర్సాలను మూసివేస్తున్నట్టు ప్రకటించింది? ఓకేనా? మదర్సాలు అంటే తెలుసు కదా. భారత్లోని ఏ రాష్ట్రం మదర్సాలను మూసివేస్తున్నట్టు ప్రకటించింది? అది ఏ రాష్ట్రం అంటే అస్సాం. ముఖ్యంగా అస్సాంలో ప్రభుత్వ నిధులతో నడిచే మదర్సాలు ఉంటాయి, అన్నీ కాదు. ఏ ఏ ప్రభుత్వ నిధులతో అంటే ప్రభుత్వం ఇచ్చే ఫండ్తో ఏదైతే నడుస్తున్నాయి మదర్సాలని మూసివేస్తున్నట్టు అస్సాం ప్రకటించింది అనమాట. వాటిని ప్రాథమిక మాధ్యమిక పాఠశాలగా మారుస్తున్నట్లు అస్సాం ముఖ్యంగా గవర్నమెంట్ ప్రకటించింది. ఓకేనా? దీనికోసం బిల్లు కూడా పాస్ చేసింది. కానీ ఈ బిల్లు పాస్ చేయకుండా ముఖ్యంగా ఆపోజిషన్ చాలా ప్రాబ్లం పెడుతున్నాయి. అయినా సరే ఇది అస్సాం గవర్నమెంట్ మదర్సాలను మూసివేస్తున్నట్లు మొత్తం క్యాబినెట్లో తీర్మానం తీసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు ఫ్రెండ్స్.
ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖ అవినీతిలో అగ్రస్థానంలో ఉంది? ఆంధ్రప్రదేశ్లో ఏ శాఖ అవినీతిలో అగ్రస్థానంలో ఉందంటే రెవెన్యూ శాఖ ఎక్కువ అవినీతిలో కూరుకుపోయినట్టు ముఖ్యంగా నివేదికలో పేర్కొన్నారనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తారు. కరోనా టీకాను పంపిణీ చేస్తున్న తొలి ఆసియా దేశం ఏమిటి? చాలా ఇంపార్టెంట్. కరోనా టీకాను పంపిణీ చేస్తున్న తొలి ఆసియా దేశం ఏంటంటే మన ఆసియా ఖండంలోనే మొట్టమొదటి దేశం అయినటువంటి సింగపూర్ దీన్ని కరోనా వ్యాక్సిన్ పంపిణీ చేస్తున్నట్టు ప్రకటించింది. ఓకేనా ఫ్రెండ్స్? కొత్త రకం కరోనా వైరస్కు శాస్త్రవేత్తలు ఏమని నామకరణం చేశారు? ఆల్రెడీ ముఖ్యంగా కరోనా వైరస్, కొత్త రకం కరోనా వైరస్ ఇండియాలో కూడా అది ప్రబలుతుంది. దానికి శాస్త్రవేత్తలు మొత్తం పరిశోధన చేసి మొత్తం అప్పుడే 7 స్టేట్స్ దాకా ఆల్రెడీ మన ఇండియాలో అది ఆల్రెడీ విజృంభిస్తుంది. దానికి శాస్త్రవేత్తలు మొత్తం పరిశీలించి దానికి N440K అనే నామకరణం చేశారు. దాని పేరు ఏంటంటే N440K. Important question. Okay friends, next క్వశ్చన్కి వెళ్తారే. ముఖ్యంగా ఐసీసీ అవార్డ్స్ ఆల్రెడీ ప్రకటించింది. ముఖ్యంగా నేను ఆల్రెడీ 29 ఇచ్చిన కరెంట్ అఫైర్స్లో ఉన్నాయి, కానీ అందులో కూడా కొన్ని ఇంపార్టెంట్ మళ్ళీ ఒకసారి చెప్తాను. స్పిరిట్ ఆఫ్ క్రికెట్ అవార్డు ఏ క్రికెటర్కి దక్కిందని అంటే కనుక MS Dhoni. Spirit of cricket ఎవరికి దక్కిందంటే ఎంఎస్ ధోనికి. సర్ గార్ఫీల్డ్ సోబర్స్ అవార్డు ఎవరికి దక్కింది అని అడిగితే కనుక ఆయన పేరు కోహ్లీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మెన్స్ టెస్ట్ క్రికెటర్ ఆఫ్ డికేడ్లో ఎవరికి దక్కింది? మెన్స్ టెస్ట్ క్రికెటర్ ఆఫ్ డికేడ్గా స్టీవ్ స్మిత్. ఓకేనా? Men's T20 cricketer of the decade ఎవరంటే Rashid Khan. Men's T20 cricketer of the డికేడ్గా ఎవరంటే Rashid Khan. Men's one day cricketer of the year ఎవరంటే విరాట్ కోహ్లీ. మళ్ళీ ఒకసారి చెప్తాను ఫ్రెండ్, స్పిరిట్ ఆఫ్ క్రికెట్ ఎవరికి వచ్చిందంటే ఎంఎస్ ధోనికి. సర్ గార్ఫీల్డ్ సోబర్స్ అవార్డు ఎవరికి వచ్చిందంటే విరాట్ కోహ్లీకి. మెన్స్ టెస్ట్ క్రికెటర్ ఆఫ్ decade ఎవరికి వచ్చిందంటే Steve Smith. Men's T20 cricketer of the decade ఎవరికి వచ్చిందంటే Rashid Khan. Important. Men's T20 cricketer of the decade ఎవరికి వచ్చిందంటే Rashid Khan. Men's one day cricketer of the year ఎవరికంటే Virat Kohli. Okay friends, next క్వశ్చన్కి వెళ్తారే. ముఖ్యంగా 30, 31 సంబంధించిన important current affairs మీతో డిస్కస్ చేశాను. అండ్ daily 5 or 10 questions అలాగే జీకే ఇస్తాను. అందులో ఇంపార్టెంట్ 5 జీకే క్వశ్చన్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఆంఫాన్ తుఫాను ప్రభావానికి గురైన దేశాలు ఏమిటి? ముఖ్యంగా ప్రీవియస్గా ఆంఫాన్ తుఫాన్ చాలా కంట్రీస్ని ఇబ్బంది పెట్టింది. అందులో ఆంఫాన్ తుఫాన్ ఏ దేశాల మధ్య ఎక్కువ ప్రభావానికి గురైందంటే కనుక అది ఇండియా, బంగ్లాదేశ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి పద కవితా పితామహుని ఎవరిని అంటారు? పద కవితా పితామహుని ఎవరిని పిలుస్తారంటే తాళపాక అన్నమాచార్యులు గారిని పద కవితా పితామహుని అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ల్యాండ్ ఆఫ్ విక్టరీ అని ఏ సిటీని పిలుస్తారు? ల్యాండ్ ఆఫ్ విక్టరీ అని ఏ సిటీని పిలుస్తారంటే విజయవాడ నగరాన్ని ల్యాండ్ ఆఫ్ విక్టరీ అని పిలుస్తారు అనమాట. ముఖ్యంగా పేపర్లు ఎక్కువగా న్యూస్ వస్తుంది, దాంట్లో ఒక ఇంపార్టెంట్ అబ్రివేషను BARC, BARC. ఇది ఏంటంటే broadcast research audience council. BARC అంటే broadcast research audience council. Okay friend, next question వచ్చి సుత్తి ఉద్యమ నాయకుడు ఎవరు? సుత్తి ఉద్యమ నాయకుడు ఎవరంటే స్వామి శ్రద్ధానంద. స్వామి శ్రద్ధానందని సుత్తి ఉద్యమ నాయకుడిగా పిలుస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మీకు current affairs GK question discuss చేస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చుంటే కనుక please subscribe and share to your friends. Okay friend, ముఖ్యంగా నా యొక్క కరెంట్ అఫైర్ ఛానల్లో ఓన్లీ ఓకే కరెంట్ అఫైర్సే కాదు, ముఖ్యంగా గవర్నమెంట్ సంబంధించిన అన్ని స్కీమ్స్ కూడా నేను ఉపయోగపడే అన్నీ కూడా పంపుతుంటాను. దయచేసి నా ఛానల్ నచ్చుంటే కనుక please subscribe my channel. Thank you for watching. Bye friends, bye.